మొత్తం భారతదేశంలో 30,000కు మైల మందులు రాజ్యం వెళ్తున్నాయి. అందులో మనిషికి హాని చేయని, నేను మేలు చేసే అంటలా, హాని చేయని కేవలం 80 లోపే, మిగిలిన మొత్తం మనిషికి హానికరం. గుర్తుపెట్టుకోండి. మనం చక్కగా బిర్యానీలు తినడానికో, స్వీట్లు తినడానికో, ఇతరత్ర ఎంజాయ్ చేయడానికి పుట్టాం తప్ప ఈ దిక్కుమాల మందులు తినడానికి మనం పుట్ల. మందులు తినేటట్టు వ్యవస్థను తయారు చేశారు. గౌరవనీయులు కాకర సుబ్బారావు గారు మీకు తెలిసి ఉంటుంది, అందరికీ తెలుసు, ఆయన పెద్ద ఆయన. ఆయన నా పుస్తకావిష్కరణ సభలో వచ్చి ఒక విషయం స్పష్టంగా చెప్పారు. ఆయన అంతా ఏంటంటే, రామకృష్ణ చెప్పేది ఆహారం, ఆరోగ్యం, ఆహారంతో వచ్చిన ఆరోగ్యం చెప్తున్నాడు రామకృష్ణ. డాక్టర్ చేసేది వైద్యం, రెండు వేరు వేరు. ఆరోగ్యం వేరు, వైద్యం వేరు. ఆరోగ్యం విఫలమైన చోట డాక్టర్ అడుగు పెట్టాలి. ఆరోగ్యం విఫలమైతే అప్పుడు డాక్టర్ పాత్ర వస్తుంది. కానీ ఏం జరిగిందంటే, ఇవాళ డాక్టర్ల తరఫున వత్తాసు చేసుకొస్తా మెడికల్ కంపెనీలు, ఫుడ్ ఇండస్ట్రీ, డ్రగ్ ఇండస్ట్రీ డాక్టర్ల తరఫున వత్తాసు చేసుకొస్తా ఈ గైడ్ లైన్స్ వాళ్ళతో తప్పుడు గైడ్ లైన్స్ పెట్టి అబద్ధాలు చెప్పి ఆరోగ్యంలో దూరి దాన్ని చెడగొట్టిని చక్కగా పప్పుండలు, వేసిన పప్పుండలు, సున్నుండలు, నువ్వులుండలు తినే సమాజం చేత పిజ్జాలు, బర్గర్లు, ఆ కెమికల్ ఫుడ్స్, ఈ కూల్ డ్రింక్స్, నిమ్మకాయ సోడాలు తాగే మన చేత ఈ కూల్ డ్రింక్స్ ఇవన్నీ అలవాటు చేయించి, మార్కెట్ శక్తులు అలవాటు చేయించి, రోగాల దిశగా మనం మళ్ళించి ఆ వైద్యానికి ఆదాయం పెంచిన ఆరోగ్యానికి గబ్బు లేపినాయి, ఆరోగ్యానికి గబ్బు లేపినాయి. ఒక కూల్ డ్రింక్ యాడ్లో పెద్ద హీరో గారు చెప్పే యాడ్లో కింద రాసి ఉంటుంది, కింద చాలా చిన్న అక్షరాలు, మనకు కనిపించదు, భూతద్దం పెడితే కనిపిస్తుంది. ఈ డ్రింక్ తాగే వాళ్ళకి 8 సంవత్సరాల పిల్లలకి అనారోగ్యం, తాగకూడదు, ప్రమాదం. గర్భిణీ స్త్రీలు తాగరాదు, ప్రమాదం. గర్భిణీ స్త్రీలకి చిన్నపిల్లలకి ప్రమాదం అని మనకేమైనా అమృతం అవుతుందా చెప్పండి? మనకేమైనా అమృతం అవుతుందా? అవదు కదా. మార్కెటింగ్ పావలా చేయని ఆ పంచదార నీళ్ళని, పావలా చేయని ఆ పంచదార నీళ్ళని జస్ట్ బిజినెస్ ఆక్రమణ కోసం వచ్చే వాళ్ళు ఇవాళ ఒక వ్యవస్థ చేసి మన అందరితో చెప్పించి అడ్వర్టైజ్మెంట్ రూపేణా వేల కోట్లు గుమ్మరిచ్చి ప్రజల ఆరోగ్యాల్ని విపరీతంగా నాశనం చేస్తున్నారు. మీరు కావాలంటే ఆ కూల్ డ్రింకులు పెట్టి బాత్రూంలో టాయిలెట్లు కడిగి చూడండి, అద్భుతంగా పోతాయి మీరు తెచ్చినవి ఉంటే. అలాంటి విషపుతాంతో మనం నడుపుతున్నామంటే ఏ వ్యవస్థలో ఉన్నాం చెప్పండి? ఇదంతా ఎప్పుడు వస్తుందంటే ప్రజల్లో ప్రశ్నించే స్వభావం లేనప్పుడు, ప్రజలకి విజ్ఞానం లేనప్పుడు ఎవరైనా సరే ఎలా ఆడించాలంటే అలా ఆడిస్తారు. కంచరగాడిదని చూపించి గుర్రాన్ని అమ్మేస్తారు మనకి. మనం ఒక గుర్రాన్ని కొందామంటే కంచరగాడిద ఎలా ఉంటుందో కూడా తెలుసుకునే నాలెడ్జ్ మనకుంటే వాడు గాడిదని మనకు అమ్మే ధైర్యం చేయడు, గుర్రాన్ని మాత్రం అమ్ముతాడు. ప్రజలు గొర్రెలు అనుకుని వీళ్ళు చేసిన కుట్ర, రెండో కుట్ర సమాజం మీద రుద్దపడిన డయాబెటీస్. ఇది అసలు వ్యాధే కాదు. మీ దగ్గరికి రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఆయన అడుగుతారు, ఏమండి మీ నాన్నగారికి ఉందా అని. బుర్ర ఊపుతాం, వారసత్వం వచ్చేసిందండి అంటారు. వెరీ గుడ్, చక్కటి క్వశ్చన్ అడిగారు డాక్టర్ గారు. ఇంకో క్వశ్చన్ అడగడం మర్చిపోయారు మీరు. మీ తాతగారికి ఉందా అని ఎందుకు అడగలేదు?
మీ తాతగారికి ఉందా అని అడగాలిగా. మీ తాతకు లేకుండా మనవడికి ఎక్కడి నుంచి వస్తుంది వారసత్వం? అంటే నాన్నకుందంటే ఉంది, ఎస్ మా నాన్నకుంది, కానీ మీ తాతకుందా అని ఎందుకు అడగలే? ఎవరి తాతకి డయాబెటీస్ లేదు, గుర్తుపెట్టుకోండి, ఎవరి తాతకి డయాబెటీస్ లేదు. తండ్రుల దగ్గర నుంచి బిగినైందంటే ఈ దరిద్రం అక్కడి నుంచి బిగినైంది. మనిషి మీద రుద్దబడిన కుట్ర, మానవ జాతి మీద కొన్ని లక్షల కోట్ల సంపాదన కోసం రుద్దబడిన కుట్ర అక్కడ బిగినైంది. కాబట్టి అక్కడి నుంచి బలవుతూ వచ్చాం. ఒకటో రెండో రోగాలు, మన పెద్దవాళ్ళు ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నారు, మనం ఎన్ని వేసుకుంటున్నాం? ఏంటండి మన సంపాదనకు అర్థం ఏంటండి అసలు? వాళ్ళు ఒక పెద్ద పదవుల్లో ఉండి, లేదా ఒక ఎమ్మెల్యేను ఒక మినిస్టర్ చేసేవాళ్ళు, లేదా పెద్ద కోట్లు సంపాదించి పెద్ద చదువులు చదివి, ఇదంతా దేనికి? ఈ వ్యవస్థ ఎందుకు పోరాడడం? ఇన్నాళ్ళు ఇంత పేరు తెచ్చుకుని, ఇంత హోదా తెచ్చుకుని, ఇంత ఉద్యోగాలు చేస్తే రిటైర్ అయినాక సుఖంగా బతుకుదామని ఒక్కటే కదా చివరికి మనిషి సాధించేది. సస్తా ఎవరో పట్టుకెళ్ళేది లేదు. ఈ రిటైర్ అయిన దగ్గర నుంచి పోయేలోపు ప్రశాంతంగా కన్నుమూయాలని ఆ పరిస్థితి వాళ్ళు ఉందా చెప్పండి? మీ దిక్కుమాల మందులతో మీ నీచమైన వ్యవస్థలో ఏమీ తినడానికి లేదు. మాట్లాడితే ఆ మందులు, ఈ మందులు, ఈ ఇంజక్షన్లు, ఆ ల్యాబులు, మీ జీవితాంతా వీటి చుట్టూ తిరగటం కదా. దీనికోసం ఇన్నాళ్ళు మనం కష్టపడి ప్రజల ముందు నిలబడి మన మార్గదర్శకంగా నిలబడింది చెప్పండి. మనమే మేలుకోవాలి. సమాజానికి చేసిన రెండో మోసం డయాబెటిక్. మూడోది ఉంది, సమాజం మీద రుద్దిన మరో కుట్ర, హత్య చేయడానికి ప్రభుత్వం ఇచ్చిన official licence bariatric surgery. Bariatric surgery లావు అవ్వటం అనే ఒక వీక్నెస్. నిజానికి ఇక్కడ అంత సీన్ లేదు, ఎవ్వరూ లావవ్వరు. ఆహార విధానం సవ్యంగా ఉన్న రోజున ఇంతంత తిన్న రోజున ఎవరూ లావవ్వాల. ఎప్పుడైతే కంపోజిషన్ మార్చి మనం చెడగొట్టారో లావటం కూడా కుట్రలో భాగంగా మన మీద రుద్దబడింది. సమాజం ఆరోగ్యకరమైన మార్పు తెచ్చుకున్న రోజున ఇవాళ ఈ విధానం ఏంటో వచ్చిన తర్వాత సన్నబట్ట చిటికల మీద పని. మీరు 10 కిలోలు తగ్గాల, 50 తగ్గాల, 107 కిలోలు తగ్గాల. రాపోల శివకుమార్ అని ఆయన, నేను రేపు టీవీ ముందు అంటే టైం కుదరట్లా నాకు చూపిస్తా, ఆయన్ని 107 కేజెస్ తగ్గారు. ఆయన 200 నుంచి 93కి వచ్చారు. ఒక 30 కిలోలు కానీ 40 కిలోలు కానీ బేరియాట్రిక్లో తగ్గితే చర్మం వదిలి ఏలాడుతూ ఉంటుంది. వెనకమాల ప్లాస్టిక్ సర్జరీ కత్తిరిపుచ్చు బయలుదేరుతాడు ఇంకో 2 లక్షలు వసూలు చేసి అది కొట్టడానికి. ప్రకృతి చేసే బేరియాట్రిక్ గ్రాఫిక్ చేసినట్టు అలా వెనక్కి వెళ్ళిపోయింది. ఎలా క్లీన్గా వయసు అలా వెనక్కి వెళ్ళిపోయింది. ఇవాళ ఆహార విధానంలో అంత అద్భుతం జరిగి, నేను నిజంగా మిరకల్స్ కనుక ఇందులో జరిగిన మిరకల్స్ చెప్తే చాలా మంది అంటే దీన్ని విమర్శించే వాళ్ళు ఇంకా లేరులేండి. మొదట్లో నా మీద విపరీతమైన అటాక్స్ జరిగినాయండి. విపరీతమైన అటాక్స్ అంటే రకరకాలు మీడియాలో స్కెచ్లు వేయటం. ఇప్పుడు టీవీ న్యూస్లు ఉంటాయి అనుకోండి, టీవీలోకి వెళ్తే ఛానల్లో మీరు ఒక న్యూస్ కనిపిస్తే న్యూస్ మీద మీరు విచ్చలవిడి చేసేయండి పర్లేదు, కానీ అంతిమ తీర్పు సినిమాలో లాగా మీరే న్యూస్ క్రియేట్ చేసి మీరే ఎప్పుడో 10 ఏళ్ళ నాడు కిడ్నీ పోయినాడు ఒకటి పట్టుకొచ్చి ఇదిగో రామకృష్ణ గారి మీద పోయిందని మీరు వృద్ధాలను చూస్తారంటే మీరు న్యూస్ క్రియేట్ చేద్దాం ఏం చేద్దాం అనుకున్నారు? అలాంటి పనులు చేశారు చాలా. ప్రజలు కూడా అలాంటివన్నీ లేకుండా మనం కూడా ధైర్యంగా ఎదిరించడం, రెండో చూసుకుందాం అంటాం. అంటే నేను కొంచెం మాస్ భాష మాట్లాడతానండి, నేను గాంధీ గారి భాష మాట్లాడలేను. ఎందుకంటే ఆ ఆవేశం లేనిదే అవదండి. నిజం కంకమాల సమాజాన్ని కేవలం వ్యక్తుల స్వార్థం కోసం ఇంత చిత్రం చేస్తున్న ఇలాంటి దుర్మార్గ సమాజం నుంచి మన పిల్లల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇవాళ ఇది నా సమస్య కాదండి, నిజాన్ని నేను తగ్గా, 2 నెలల్లో 30 కిలోలు తగ్గాను. మా మదర్ బాగా హెల్త్ మెరుగైంది, అట్లానే మా ఫ్రెండ్స్ అందరికీ షుగర్ తగ్గింది. నేను అలా కూర్చుని ఉంటే, నా దగ్గరకు వచ్చి చేసిన ఉంటే సరిపోయేది, అందరం చేసేవాడిని. కానీ నేను నిర్ణయం తీసుకున్నాను, వ్యక్తి బాగుండాలంటే ఎప్పుడు కూడా ఒక వ్యక్తి బాగుంటే బాగో, సమాజం మొత్తం బాగుంటేనే మనం బాగుంటాం. ఇందులో మన స్వార్థం కూడా ఉంది. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలకి పెళ్లిళ్ళు చేయాలి, ఇప్పుడు కాదు 10 ఏళ్ళకి. నాకు కోడలు అల్లుడు కావాలి, నేను బాగుంటా, నా బంధువులందరూ బాగున్నారు, కానీ నేను కోడలు ఏ సమాజం నుంచి తెచ్చుకుంటాను, అల్లుడిని ఎక్కడి నుంచి తెచ్చుకుంటాను? నాకు వచ్చేది పీసీఓడి కోడలు, బీపీ అల్లుడు, అంతేగా, ఏళ్ళ బట్టతల అల్లుడు, అదేగా వచ్చేది. ఇంకా షుగరు బీపీ, ఏదో డయాలసిస్లో ఉన్న వియ్యంకుడు, వీళ్ళగా నాకు వచ్చే బోనస్లు, అంతేగా. ఇదేగా సమాజం, ఇది సమాజం. అలానే నాకుండే బిజినెస్ క్లయింట్స్ ఉన్నారు, నా వ్యాపారానికి నాకు సహకరిస్తున్నారు వాళ్ళు. వాళ్ళకు కూడా రోగాలు వచ్చి ఇలా హాస్పిటల్ చుట్టూ వేలకు వేలు ఖర్చు పెడతా వాళ్ళు ఇది లేకుండా ఉంటే ఇంకా మరింత బిజినెస్ ఎక్కువైతే నా బిజినెస్ బాగుంటుందిగా. అట్లానే ఇక్కడ కూర్చుని ఆయన ఒక ఆయన 10,000 జీతం వస్తారు, ఒక ఎంప్లాయీ పనిచేస్తాడు అతని దగ్గర, ఆయన 10,000 జీతం వస్తాడు. నిజానికి కూడా 10,000 ఒకటి ఎక్కువ, కానీ 10,000 పెట్టుకున్న ఎంప్లాయీ 5 నుంచి 6 వేల రూపాయల మందులు వాడతాడు, తనకు వాళ్ళ అమ్మా నాన్నకు దానికి వాడతాడు అనుకోండి. ఈ చాలదు. ఈ యజమాని చూస్తూ ఉంటాడు, లేదా కొంచెం కాజేయాలని చూస్తాడు, లేదా అసంతృప్తిగా ఉంటాడు. ఎప్పుడైతే ఇలాంటి విధానం వచ్చి ఆహారంతో ఇంట్లోనే రోగాలు పరిష్కరించిన వ్యవస్థ వస్తే ఆర్థికంగా, ఓకే సార్ thank you, ఆర్థికంగా అతనికి ఎంత మేలు జరుగుతుంది చెప్పండి. ఆ డబ్బులు ఏం చేస్తాడు అతను? అతని పిల్లలను చదివించుకుంటాడు, తెచ్చి ఖర్చు పెడతాడు బయట. సంపద ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఆటోమేటిక్గా అది కొని ఒక సైకిల్ లాగా ఒక మంచి జరుగుతుంది. సమాజం అందరూ బాగుంటారు. అందరూ బాగుండాలంటే సమాజంలో మనం బాగుండాలంటే ఖచ్చితంగా అందరూ బాగుండాల్సిందే. ఇన్నాళ్ళకి మన Telugu వాళ్ళకి ఒక గుర్తింపు వచ్చింది. ఇది రామకృష్ణ ప్రోగ్రాం, మీరు దయచేసి పొరపాటు ఒక్కరు కూడా అనుకోవద్దు. మన Telugu జాతికి ఒక్కొక్క జాతికి సమాజంలో ఒక్కొక్క అవకాశం వస్తుంది. జర్మన్లు ఒక టైంలో ప్రపంచాన్ని వెళ్ళారు, ఇంగ్లీష్ జాతి ఒక టైంలో ప్రపంచాన్ని వెళ్ళింది, జపాన్ వాళ్ళు ప్రపంచాన్ని టెక్నాలజీ పరిచయం చేశారు, ఇవాళ కొరియా వాళ్ళు అలా చేస్తున్నారు, చైనా వాళ్ళు టెక్నాలజీ చూపిస్తున్నారు. మన భారతదేశానికి పెద్ద గుర్తింపు ఈ మధ్య కాలంలో లేదు. అలాంటిది ఎప్పుడో యోగాను పరిచయం చేశాం, సున్నాను పరిచయం చేశాం, అలానే ఆయుర్వేదం పరిచయం చేశాం. ఈ మూడు ఎవరు చేశారో తెలియదు. ఇన్నాళ్ళకి Telugu వాళ్ళ అందరికీ ఒక మహత్తరమైన అవకాశం వచ్చింది మనం మళ్ళా నడుం కట్టడానికి. ప్రపంచం అసాధ్యమని భావించిన డయాబెటిక్ కానీ ఇది తగ్గదు, ఇది వస్తే జీవితాంతం వాడాల్సిందని చెప్పిన diabetic, BP, thyroid, PCOD, arthritis, psoriasis, ఇలా ఊబకాయం, ప్రపంచాన్ని గజగజలాడించే ఊబకాయం. నిజానికి ఇది కూడా పెద్ద సమస్య. వీళ్ళకి అర్థం కాదు. మన Telugu లో మనం చేసి చూపించిపోతున్నాం. మనం చేసే ప్రపంచం నుంచే డయాబెటిక్ అనే పదాన్ని వినపడకుండా తోలైపోతున్నాం ప్రపంచం నుంచే.
మనం ఆదర్శంగా మార్గదర్శకం కాబోతున్నాం. ఒక లక్ష్యం నిర్దేశించుకుని పనిచేస్తే కష్టమేం కాదు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.